Hello wonderful ladies, beautiful Banarasi శారీస్తో మనమైతే ఈ వీడియోతో వచ్చేసాం. చాలా బాగుందండి కలెక్షన్ వచ్చేసి ట్రెండింగ్ శారీస్ అని చెప్పచ్చు. ఫ్యాబ్రిక్ విషయానికి వస్తే బెనారసీ డైబుల్ కతాన్ శారీస్ అనమాట. చాలా సాఫ్ట్గా అసలు ఎంత బాగుందో అండి. లేటెస్ట్ డిజైన్ అవ్వడం, లుక్ మాత్రం చాలా చాలా బాగుందండి. చూస్తున్నారు కదా, బోత్ సైడ్ బార్డర్స్తో బ్యూటిఫుల్ alfi meenakari ఫ్లోరల్ థీమ్తో ఉన్నాయి. ముందైతే బ్లూ కలర్ ఒకలాంటి సీ బ్లూ చూసాం కదా, ఇప్పుడైతే ఈ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో అండి. ప్రతి కలర్ కూడా చాలా చాలా క్యూట్గా ప్రెట్టీగా ఉంది. ఇలాంటి కలెక్షన్ని అస్సలు మిస్ చేసుకోకండి. జస్ట్ ఫైవ్ కలర్స్లో ఈ డిజైన్ అయితే లాంచ్ అయింది. సో అస్సలు మిస్ చేసుకోకండి. వచ్చిన ఫైవ్ కలర్స్ కూడా the best అంటే బెస్ట్ కలర్ కాంబినేషన్స్ అని చెప్పచ్చు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. ఈ కలర్ చూసారు కదా ఎంత బాగుందో కదా. అన్ని కలర్స్ చెప్పాను కదా, ఫైవ్ కూడా the best అంటే బెస్ట్ కలర్ కాంబినేషన్. సో అస్సలు మిస్ చేసుకోకండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ కోసం PRANVIKA SISTERS ఛానల్ని ఫాలో అవుతూనే ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే త్వరగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. చూశారు కదా, ఎన్ని కలర్స్ ఉన్నా కూడా ఎల్లో రెడ్ ఈ కాంబినేషన్లో ఉన్నంత లుక్ రాదు కదా. ఈ కలర్ కూడా కొత్త కలర్ బాగుంటుందండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ప్రతి డిజైన్లో హిట్ అయిన కలర్ కాంబినేషన్ అని చెప్పచ్చు దీన్ని. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. సో ఈ విధంగా ఫైవ్ కలర్స్ అయితే ఉన్నాయి. చెప్పాను కదా, ఫ్యాబ్రిక్ వచ్చేసి బెనారసీ డైబుల్ కతాన్ శారీస్. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది. బెనారసీ కదా, ఎలా ఉంటుందో అన్న డౌటే మీకు అక్కర్లేదు. హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. నచ్చితే స్క్రీన్ మీద ఉంది కదా eight six three nine seven one two one double టూతో కాంటాక్ట్ అయ్యి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. ఇది అండి ఆ cute video on Banarasi dyeable katan saris. So మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Stay tune, bye bye, thank you, thank you for watching.